గిట్టుబాటు ధరపై రైతులు పడుతున్న ఇక్కట్లను గుర్తించి పదిహేడు శాతం తేమ ఉన్నప్పటికీ ఎలాంటి కోతలు విధించకుండా కొనుగోలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించడం ఎంతో ఆనందదాయకమని కోవూరు రైతులు హర్షం వ్యక్తం చేశారు. తమ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించి పరిష్కారం చూపిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు. ధాన్యం ఒక పుట్టికి పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు నిర్ణయించి నలభై ఎనిమిది గంటల్లో రైతుల అకౌంట్లోకి నగదు జమ చేయడం అన్నదాతలకు ఆమోదయోగ్యమైనదని వారు వెల్లడించారు.
బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అనే పైరు, అది యాభై రోజులు నారేసినా నలభై రోజులు నారేసినా అది రైతుకు అనుకూలంగా ఉంది. ఇంతకుముందు ఎన్ని పదులు సీఎంఆర్ రైస్కి తీసుకొని ఎంటీయు ఒకటి సున్నా ఒకటి సున్నా అనేదాన్ని, తర్వాత నెల్లూరు మసూరు అనేది అవి కూడా రైతులకు అనుకూలంగా ఉండి అవి అవి రెండింటిని చంపేసినారు. ఆల్రెడీ దీని కూడా వెంటిలేటర్ మీదకి వచ్చేసింది బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అనేది. దీన్ని బట్టి నిర్ణయించేది రేటు ఎక్కడైనా మార్కెట్లో ఏ ఏ ధాన్యానికి రేటు నిర్ణయించాలన్నా ఈ మసూరా ఈ మసూరాని బేస్ చేసుకుని రేటు నిర్ణయించేది. ఇప్పుడు ఈ సంవత్సరంతో ఇది కూడా క్లోజ్ అయిపోయింది అనేది ఉంది. ఈ ఇది ఇది ఏం జరుగుతూ ఉందంటే మిల్లర్లు చేస్తున్నారా లేకుంటే ఎవరు చేస్తున్నారా, తెలంగాణ వెరైటీలు మాత్రం డెవలప్ చేస్తా మన లోకల్ మన ఆంధ్రప్రదేశ్లో మార్టేరు కానీ బాపట్ల కానీ నెల్లూరు కానీ ఈడ రీసెర్చ్లో ఉండే అన్ని ఏమి తయారు చేసినా ఏదైనా కూడా మార్కెట్ ఉండటం లేదు, తీసుకోవట్లేదు. తర్వాత ఎన్ని బాగానే ఉండే సిస్టమ్ అంతా వాళ్ళు చెప్పింది ట్రాన్స్పోర్ట్ మేము అరేంజ్ చేస్తాము, హమాలీలు మేము అరేంజ్ చేస్తాము, మీకు మిల్లర్లతో పని లేదు, నేరుగా ప్రొక్యూర్మెంట్ సెంటర్లు అంటే కొనుగోలు కేంద్రం కాడ పోయి మీరు పేర్లు నమోదులు చేసుకొని మీరు ఎప్పుడు కోస్తున్నారని చెప్తే వాళ్ళు బ్యాగులు అన్నీ వాళ్ళు అరేంజ్ చేస్తారని చెప్పారు. ఇక్కడ దాకా బాగానే ఉంది. మళ్ళా ఇప్పుడు నుంచి మళ్ళా రైతుల్లో అనుమానాలు స్టార్ట్ అయినాయి. ఇక్కడేమో ఒక రైతులు సమతపడ్డారు, మిల్లర్లు సమతపడ్డారు అని వచ్చేసాం. ఇప్పుడు ఏంటంటే కింద స్థాయి అధికారులు కింద స్థాయి అధికారులు రైస్ మిల్లర్లు దీన్ని కోఆపరేట్ చేస్తారా చేయరా చేస్తారా చేయరా దగ్గర దగ్గర మూడు వందల రైస్ మిల్లర్లకి అటాచ్ చేసే ఉన్నారు.